Tollywood power star Pawan Kalyan recent గా హరిహర వీరమల్లు మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా రూపొందిన ఆ సినిమా జూలై 24న వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయింది. ఇప్పుడు మరికొద్ది రోజుల్లో ఓజీ మూవీతో సందడి చేయబోతున్నారు. సెప్టెంబర్ 25 తేదీన సినిమా అయితే విడుదల కాబోతుంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఓజీపై ఆడియన్స్ లో భారీ అంచనాలు ఉన్నాయి. వాటిని మరింత పెంచేందుకు మేకర్స్ కూడా రెడీ అయిపోతున్నారు. మరికొద్ది గంటల్లో ఫస్ట్ సింగిల్ ను రిలీజ్ చేయబోతున్నారు. అదే టైంలో పవన్ లైనప్ లో ఉన్న మరో మూవీ ఉస్తాద్ భగత్ సింగ్. వచ్చే ఏడాది ఈ సినిమా కూడా థియేటర్స్ లోకి అయితే రాబోతుంది. మరి దీంతో పవన్ ఇప్పటికే ఓకే చేసిన సినిమాల వివరాలు అలా ఉంటే పవర్ స్టార్ మళ్ళీ కొత్త సినిమాలు చేస్తారో లేదో అయితే క్లారిటీ లేదు. నిర్మాతగా మాత్రం మూవీలను అయితే రూపొందిస్తానని రీసెంట్ గా వీరమల్లు ప్రమోషన్స్ తో తెలిపారు. తన బ్యానర్ ను మళ్ళీ యాక్టివేట్ చేసి సినిమాలు తీస్తానని వెల్లడించారు. అదే టైంలో ఇప్పుడు మరో విషయం చర్చ సాగుతుంది. అయితే వీరమల్లు మూవీ రిలీజ్ కావడానికి చివరి నిమిషంలో అనేక ఇబ్బందులు ఎదురయ్యాయని టాక్ వినిపించింది. అప్పుడు మైత్రి మూవీ మేకర్స్ అధినేత నిర్మాత నవీన్ ఎర్నేనితో పాటు people media factory owner NRI వ్యాపారవేత్త టీజీ విశ్వప్రసాద్ రంగంలోకి దిగి సినిమా రిలీజ్ కు లైన్ క్లియర్ చేశారని వార్తలొచ్చాయి. అందుకు ప్రతిఫలంగా టీజీ విశ్వప్రసాద్ నిర్మాతగా పవన్ ఓ మూవీ చేస్తారని టాక్ అయితే వినిపిస్తుంది. ఇప్పుడు అదే నిజమని కూడా తెలుస్తోంది. అయితే పవన్ బ్రో మూవీని విశ్వప్రసాదే నిర్మించారు. కొంతకాలంగా పవర్ స్టార్ తో సన్నిహిత బంధాన్ని కొనసాగిస్తున్నారు. జనసేన బ్యాక్ ఎండ్ కార్యకలాపాల్లో కూడా యాక్టివ్ గా ఉన్నారని తెలుస్తుంది. ఇప్పుడు పవన్ తో మరో సినిమా తీసేందుకు సిద్ధమయ్యారట. అయితే ఉస్తాద్ కంప్లీట్ అయ్యాక ఏపీ రాజకీయాలపై మళ్లీ పవన్ దృష్టి పెట్టబోతున్నారు. ఆ తర్వాత విశ్వప్రసాద్ నిర్మాణంలో వర్క్ చేయబోతున్నారని ప్రచారం జరుగుతుంది. అందుకుగాను సరైన దర్శకుడి కోసం ఆయన వెతుకుతున్నారని ఇన్ఫర్మేషన్. వచ్చే ఏడాది ఆ ప్రాజెక్టుకు సంబంధించిన అప్డేట్స్ కూడా రానున్నాయని వినికిడి. ఏం జరుగుతుందో చూద్దాం.